నా పేరేనా?
బాబు సార్.
బాబు. ఊరు?
లింగంపల్లి,
లింగంపల్లి, మండలము?
హొళగుంద మండలం,
హొళగుంద మండలం. అన్న, మన నిఖితా ఆయిల్స్ ఏ మందులు కొట్టినారు మీరు?
రాజామంత్రి.
రాజు మంత్రి కొట్టినారు. దేని దేనికి పనిచేసిందన్న?
ఉడతకి గ్రోతింగు, నల్లి, పేను, ఏం పురుగు గిరుగు ఏం ఉండదు సార్.
ఏముండదా? తర్వాత మీకు పూతల పురుగు ఏమైనా ఉందా?
ఏం ఏం లేదు సార్, చూసుకో, ఏం లేదు, క్లారిటీగా ఉంది.
క్లారిటీగా ఉంది.
mudatha ఏం లేదు సార్.
mudatha అనేది ఏది లేదు. బొబ్బరి ఎలాంటి thegullu తక్కువైందా మీకు?
తక్కువ ఉంది, ఆడాడ పగిలింది సార్.
పగిలిందా? బొబ్బరి అంతా వదిలేసిందా? రాజమంత్రి పనిచేసిందిగా పక్కా.
పక్కా పనిచేసింది,
నికితా ఆయిల్స్ వాడచ్చా రైతులు?
నమ్మకంగా వాడుకోవచ్చు. తిన్న ప పది ఎనిమిది రోజులకి టెన్షన్ లేకుండా తింటా నిద్రపోవచ్చు. ఒకసారి తెచ్చుకొట్టినామా ఎనిమిది రోజులు ఏం పని చేసేది. ఆ మందు ఈ మందు ఏమో పుడికి అవసరం లేదు సార్.
ఓకే ఓకే అన్న. ఓకే, thank you అన్న.